హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో సేమియా కేసరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. చాలా సింపుల్ మెథడ్లో చూపించిపోతున్నానండి. చక్కగా మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక నేను స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసేసుకుంటున్నాను. దీనిలోకి నేను ఇక్కడ వన్ స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుంటున్నాను. మీకు నెయ్యి కనుక అవైలబుల్గా లేకపోతే కొంచెం మనకి డాల్డా ఉంటుంది కదా, ఆ డాల్డా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద స్పూన్తోనే ఇక్కడ నేను వన్ స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుని దానిలోకి ఫస్ట్గా మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది వేయించేసుకోవాలి. ఇక్కడ నేను కాజు కిస్మిస్ కూడా వేయించేసేసుకుంటున్నానండి. ఇలా కాజు వేగాక దానిలోకి కిస్ కిస్మిస్ కూడా ఒక అరకప్పు దాకా తీసేసుకుని వేయించేసేసుకుంటున్నాను. కిస్మిస్ అనేది కొంచెం మనం మాడకుండా చూసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించేసేసుకుని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. అదే నెయ్యి కళాయిలో నేను ఇక్కడ ఒక గ్లాసు దాకా సేమియా కూడా వేయించేసేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు కొలత అనేది పక్కా చూపించుతున్నాను. ఇక్కడ నేను రోస్టెడ్ కాదు, నార్మల్ సేమియా అనేవి తీసేసుకుని ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అనేది చక్కగా మనం నెయ్యిలో సేమియా అనేది వేయించేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న సేమియా అనేది కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ రాగానే తీసేసి వేరొక బౌల్లోకి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. అదే బాండీలో ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసేసుకుని దానిలోకి ఉక్క పలుకు దాకా ఉప్పు తీసేసుకుంటున్నాను. ఇలా ఉప్పు తీసుకున్నాక వాటర్ అనేది చక్కగా మనకి బాయిల్ అవుతుంది కదా. ఇలా వాటర్ అనేది బాయిల్ అయ్యాక దీనిలోకి అయితే నేను వేయించుకున్న సేమియా మొత్తాన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా సేమియా తీసుకుని ఒక్కసారి మనం మొత్తాన్ని మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక చక్కగా మనం అలా వదిలేస్తే సేమియా అనేది చక్కగా కుక్ అయిపోతుందండి. చూడండి, చక్కగా మనకి సేమియా అనేది ఫుల్గా మనకి కుక్ అయిపోవాలి. ఒకవేళ మనకి ఏదైనా గట్టిగా అనిపిస్తే కనుక లైట్గా ఒక చిన్న కొంచెం వాటర్ అనేది తీసుకుని మనకి సేమియా అనేది పూర్తిగా ఉడికినాకే దీనిలోకి నేను ఏ గ్లాస్తో అయితే నేను సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ దాకా షుగర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సేమియా కుక్ అయిన తర్వాత మాత్రమే దీనిలోకి షుగర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా షుగర్ అనేది మనకి పూర్తిగా అనేది కరిగిపోతుంది. పంచదార పూర్తిగా కరిగిపోయాక దీనిలోకి రెండు యాలకుల దాకా పొడంలాగా చేసుకుని తీసుకుంటున్నాను. అదేవిధంగా మనకి బయట ఎక్కడైనా ఫంక్షన్స్లో మనకి మంచి టేస్టీగా ఉంటుంది కదా, దానికి కారణం ఇదేనండి, పచ్చ కర్పూరం అంటారు. ఈ కర్పూరం మనకి కొంచెం జస్ట్ ఒక్క రజన అనేది తీసుకుంటే మనకి సేమియా కీసరికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు బయట ఏ విధమైన మంచి ఫ్లేవర్ అనిపిస్తుందో అదే విధమైన ఫ్లేవర్ అనిపిస్తుంది. ఇలా మనకి లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇంకా సేమియా అనేది మొత్తాన్ని మిక్స్ చేసుకుని దీనిలోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మరొకసారి అయితే మొత్తాన్ని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, పాకం కూడా మనకి బాగా సేమియాకి బాగా పట్టింది కదా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. సేమియా కీసరి ఎప్పుడు అప్పుడప్పుడు కంటే మనకి కొంచెం టైం ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అయితే చక్కగా సేమియా కేసరి అనేది చక్కగా పొడిపొల్లాడుతూ చాలా బాగుంటుందండి. ఎవరికైనా భోజనాలు అవి ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక ఫస్ట్ ఇది మనం ప్రిపేర్ చేసుకుని తర్వాత మిగిలిన వంటలు కనుక ప్రిపేర్ చేసుకుంటే ఆ లోపు ఈ సేమియా కేసరి అనేది చక్కగా ఆరిపోయి ఆ భోజనం టైంకి అనేది సేమియా కేసరి అనేది పొడిపొల్లాడుతూ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.